కొంచెం గట్టిగా మాట్లాడాలన్నా వాయిస్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి రోజున గోరంట్ల మాధవ్ గారు గోరంట్ల మాధవ్ గారిపై ఒక కేసు నమోదు విషయంపై పోలీసులు ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు సంబంధించి ఆయన వివరణిస్తూ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ ఈ ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెడుతున్నారు, అందుకు రానున్న రోజుల్లో తప్పకోకుండా అంతర్యుద్ధం జరుగుతుంది, అంతర్యుద్ధం మొదలవుతుంది అని సాక్షాత్తు మీడియా ముందు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు మేము జిల్లా ఎస్పీ గారికి గోరంట్ల మాధవ్ గారిపై చర్యలు తీసుకోవాలా, అంతర్యుద్ధం అంటే ఏంటి, అంతర్యుద్ధంలో ఏం దాగి ఉంది, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలదోయడానికి ఏమన్నా కపట కూల కూలదోయడానికి ఏమన్నా కుట్రలు పన్నుతున్నారనే విషయం మాకు అర్థమవుతుంది. తప్పకోకుండా ఈ గోరంట్ల మాధవ్ గారిని తక్షణం అరెస్టు చేసి ఆ కుట్రపూరితాన్ని బయటికి తీయాలని కూడా ఎస్పీ గారిని కోరడం జరిగింది. ఎస్పీ గారు కూడా స్పందిస్తూ తక్షణం చర్యలు తీసుకుంటామని కూడా మాకు చెప్పడం జరిగింది. ఈయన సిఐగా ఉన్నప్పటి నుంచి మనం గమనిస్తున్నాం, ఎప్పుడు చూసినా అతని చేతి వాటం అయితేనేమి అతని నోటికి అద్దు ఆచారం లేకుండా పోతుంది, ఏమైనా మాట్లాడుతున్నారు. నిన్నటి కేసు విషయంలో కేసు విషయము మాట్లాడుకోకుండా ఆయన ఒక అత్యాచారానికి గురైన మహిళలను పేర్లను బహిరంగంగా మాట్లాడినందుకు స్వయాన మహిళా కమిషన్ చైర్పర్సన్ మాజీ మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గారు కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుకు వివరణ ఇవ్వకోకుండా తను ఏదో విధంగా మీడియాలో అయితేనేమి హైప్ కావాలనే ఉద్దేశంతో ఇలాంటి చర్యలు చేస్తున్నారు. ఈయనకు తప్పకుండా తగిన గుణపాఠం చెప్పాలని కూడా ఎస్పీ గారిని కోరడం జరిగింది. తప్పకుండా ఆయన ఎస్పీ గారు చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది.
ఈరోజు మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్ పైన కూటమి నాయకులు అందరు కలిసి కేసు పెట్టాలని మేము రావడం జరిగింది. ఎస్పీ గారికి ఇక్కడ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము, కేసు కంప్లైంట్ చేయండి అని చెప్పి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఏదైనా ఎవరైనా చీడపురుగు ఉన్నాడు అంటే ఒక గోరంట్ల మాధవ్ అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి చూస్తూ ఉన్నాము, ఈ రోజు వరకు ఆయన నోటికి కానీ హద్దు పద్దు లేకుండా అయిపోయింది. గోరంట్ల మాధవ్, నీలాంటి వ్యక్తులు కాదు, నీ నువ్వే కాదు, నిన్ను నిన్ను నిలబెట్టి గెలిపించినటువంటి గతంలో గెలిపించినటువంటి నీ జగన్ రెడ్డి అయినా సరే ఎన్ని కుట్రలు పడినా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక ఇంచు ఇటుక కూడా కదిలించలేదని చెప్పి జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. అదే విధంగా చెప్తున్నాం, ఇక్కడ ఇంకోసారి ఎప్పుడైనా కానీ ఇటువంటివి ఏమైనా రిపీట్ అయితే మా కూటమి నాయకులపైన కానీ నువ్వు ఇష్టాచారం మాట్లాడితే ఖచ్చితంగా కూటమి నాయకులు కార్యకర్తలు ఏకమై నిన్ను తుది ముట్టించేంత వరకు మేము నిద్రపోమని తెలియజేస్తున్నాం.